కాలర్ లైన్లో ఉన్నారు డాక్టర్, తీసుకుందాం.
ఓకే.
హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి, మీ పేరు?
Swaroopa madam.
Hello,
Hello,
doctor ఉన్నారు, మాట్లాడండి.
హలో,
నా పేరు స్వరూప సార్.
చెప్పండి అమ్మా. నమస్తే.
ప్రెగ్నెంట్ మీద షుగర్ వచ్చింది సార్.
ఓకే.
మరి అప్పుడు ప్రెగ్నెంట్ అబార్షన్ అయిపోయింది సార్.
ఓకే అమ్మా.
మళ్ళీ ఇప్పుడు నిలిచింది సార్.
ఓకే.
ఇప్పుడు 5వ నెల, ఏజ్ ఏమో 21.
ఓకే అమ్మా.
మరి షుగర్ దేనివల్ల వచ్చింది తెలియదు.
యాక్చువల్గా ప్రెగ్నెన్సీ టైంలో షుగర్ బయటపడే విధానం మాత్రం కొంతమందిలో కనిపిస్తుంది. దీన్నే gestational diabetes అంటామమ్మా. సో gestational diabetes అంటే pregnancy during the pregnancy period మొత్తంలో ఎప్పుడైనా షుగర్ లెవెల్స్ బయటపడవచ్చు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో చాలా రకాల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ బాడీలో జరుగుతాయి. హార్మోన్స్లో కొంచెం హెచ్చుతగ్గులు జరగడం కామన్గా ఉంటుంది. కొద్దిమందికి ఏంటంటే జెనెటికల్ టెండెన్సీస్ కూడా కొన్ని ఉంటాయి. అంటే ఫ్యామిలీ పరంగా షుగరు మన ముందు తరాల వరకు ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళల్లో ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఇలాంటివి తొందరగా కనిపించే అవకాశం చూస్తాం. కొంతమందికి వంశపారంపర్యత లేని వారికి కూడా కనిపిస్తాయమ్మా. కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ప్రెగ్నెన్సీ టైంలో కామన్గా జరుగుతుంది కాబట్టి, అలాగే దీనికి తోడు ఎక్కువగా స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువగా పెట్టుకునే వాళ్ళకి, అంటే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కొంతమంది ఎక్కువగా టెన్షన్ పడడం, యాంగ్జైటీకి లోన్ అవ్వడం, భయానికి లోన్ అవ్వడం ఇలాంటివి, లేదంటే వేరే రకమైనటువంటి బాధలతో ఉండడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అప్పుడు ఈ షుగర్ లెవెల్ అనేది కనిపించే అవకాశం అనేది ఉంటుంది. కొద్ది మందికి అంటే ఇంతకుముందు పరిస్థితులు ఎలా ఉండేవంటే డెలివరీ తర్వాత చాలామందికి షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయిపోతూ ఉండేవి. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే డెలివరీ తర్వాత కూడా మళ్ళీ షుగర్ లెవెల్ అనేది కంటిన్యూ అవుతుంది. మెడిసిన్స్ వాడాల్సిన అవసరం అనేది పడుతుందండి. ఇప్పుడు మీకున్న పరిస్థితిని gestational diabetes అంటాము. దీనికి కూడా హోమియోలో చాలా మంచి treatment ఉంది. మీరు ఖచ్చితంగా మందులు వాడితే కనుక కాంప్లికేట్ అవ్వకుండా, ప్రెగ్నెన్సీ కూడా ఇబ్బంది లేకుండా పూర్తిగా నార్మల్ అంటే మీన్ కంప్లీట్గా మందులు వాడుకుంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందమ్మా.